Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము సోషల్ కి సంబంధించి ఇంపార్టెంట్ MCQs అయితే ఫాస్ట్ ఫార్వర్డింగ్ మెథడ్ లో చూసుకుందాము. సో ఎగ్జామ్ దగ్గరకు వచ్చేస్తుంది. సో నేను ఆల్రెడీ అన్ని క్లాసెస్, అన్ని సబ్జెక్ట్స్ కూడా ఇదే విధంగా fast forwarding, quick revision classes, quick revision marathon bits videos, ఇలా ఈవెన్ మీకు కరెంట్ అఫైర్స్ అండ్ GK కూడా అన్ని కూడా నేను చేయడం జరిగింది. సో మీరే చూడడం లేదు, ప్రతి వీడియో డిస్క్రిప్షన్ లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. సో మస్ట్ అండ్ should గా ఎగ్జామ్ కి వెళ్లే ముందు చూసేయండి. అండ్ మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఇచ్చేయండి. మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ప్లీజ్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ మాక్సిమం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచిని కొంచెం ప్రోత్సహించవచ్చు కదా, అంతకు మించి ఇంకేం లేదు. ఎలాగో నేను ఇంకేం ఆశించట్లేదు కదా మీ దగ్గర నుంచి. ప్లీజ్ ఆ మాత్రం సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మనమైతే ఫాస్ట్ గా చూసేద్దాము. ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, సొంతంగా వేడిని కాంతిని కలిగి ఉండే ఖగోళ వస్తువులకు గల పేరు ఏంటి? నక్షత్రాలండి. సొంతంగా వేడిని కాంతిని కలిగి ఉండే ఖగోళ వస్తువులకు గల పేరు ఏంటంటే నక్షత్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఉర్సా మేజర్ అనునది ఒక నక్షత్ర రాశి. ఉర్సా మేజర్ అనునది ఒక నక్షత్ర రాశి. యాక్చువల్ గా మైండ్ కొంచెం బాగాలేదు, ఇప్పుడు కొంచెం బిజీలో కూడా ఉన్నాను, కానీ మీకు ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది అనే ఉద్దేశంతో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా ఉన్న తక్కువ టైంలో అయినా సరే మాక్సిమం మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. సో దానికి బదులుగా మీరు నాకు ఇవ్వాల్సింది జస్ట్ మీ సపోర్ట్ అంతేనమ్మా, ఇంకేం ఆశించట్లేదు. అండ్ చాలా నెగిటివ్ ఏంటంటే కావాలని కొంతమంది నెగిటివ్ చేయడానికి వస్తుంటారు, వాళ్ళు చూస్తూ ఉంటే కొంచెం మనసు అనేది నాకు కూడా పాడైపోతూ ఉంటుంది. సో బూస్టప్ కోసం మీరు మీకు ఏమైనా మనసుకు అనిపిస్తే నాకు కూడా మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే ఇలాంటి ఒక సిచ్యువేషన్ లో నేను కూడా మేబీ ఎస్ నేను చేయాలి, మీకోసం చేయాలి అని నాకు కూడా అనిపిస్తుంది. సో యాక్చువల్లీ మాటలైతే సరిగా రావట్లేదు, సో మనం చూసుకుందాము. సో నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుడు పరిమాణంలో భూమి కంటే ఎంత అధికము? 13 లక్షలు అండి. సూర్యుడు భూమి కంటే పరిమాణంలో భూమి కంటే ఎంత అధికం అంటే 13 లక్షల అధికము. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్రాంతానికి ఒక వ్యక్తి వలస వెళ్ళాడు అని చెప్పుటకు జనాభా గణన వారు తీసుకునే కాల పరిమితి ఎంత? 6 నెలలు. ఒక ప్రాంతానికి ఒక వ్యక్తి వలస వెళ్ళాడని చెప్పడానికి జనాభా గణన తీసుకునే కాల పరిమితి ఎంత అంటే 6 నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, భవిష్యత్ తరాల అవసరాలను దృష్టిలో ఉంచుకొని వనరులను జాగ్రత్తగా వినియోగించడం ద్వారా ప్రస్తుత అవసరాలు తీర్చుకుంటే ఏమంటారు? సుస్థిర అభివృద్ధి. భవిష్యత్ తరాల అవసరాలు దృష్టిలో ఉంచుకొని వనరులను జాగ్రత్తగా వినియోగించడం ద్వారా ప్రస్తుత అవసరాలను తీర్చుకోవటానికి ఏమంటారు అంటే సుస్థిర అభివృద్ధి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పెట్రోలియం సహజ వాయువులను వెలికి తీయట అనుసరించే విధానం ఏంటి అంటే డ్రిల్లింగ్. పెట్రోలియము సహజ వాయువులను వెలికి తీయటకు అనుసరించే విధానం ఏది అంటే డ్రిల్లింగ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, సారీ, హుమయూన్ షేర్షాల మధ్య 1540లో జరిగిన యుద్ధం ఏది? కనోజ్ యుద్ధం అండి. హుమయూన్ అండ్ షేర్షాల మధ్య 1540లో జరిగినటువంటి యుద్ధం కనోజ్ యుద్ధము. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లుగా చెప్పబడే ప్రదేశం ఏది అంటే గ్రీస్. ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లుగా చెప్పబడే ప్రదేశం గ్రీస్ అండి. నెక్స్ట్, లోక్ అదాలత్ కు చట్టబద్ధమైన హోదా కల్పించింది ఏది అంటే Legal Service Authority Act 1987. Lok Adalat కు చట్టబద్ధమైన హోదా కల్పించింది ఏది అంటే Legal Service Authorities Act 1987. Next question, high court ప్రధాన న్యాయమూర్తి పదవి విరమణ వయస్సు ఎంత అంటే 62 సంవత్సరాలు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవి విరమణ వయస్సు ఎంత అండి? 62 సంవత్సరాలు. క్రింది ప్రభుత్వ వ్యవస్థలలో ప్రాథమిక విద్య అందేలా చేయవలసిన బాధ్యత కలిగించింది ఏది అంటే మండల పరిషత్ కార్యాలయం. క్రింది ప్రభుత్వ వ్యవస్థలలో ప్రాథమిక విద్య అందేలా చేయవలసిన బాధ్యతను కలిగింది ఏంటి అంటే మండల పరిషత్ కార్యాలయం అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పరోక్ష ఎన్నికల ద్వారా ఎన్నికయ్యేవారు ఎవరు అంటే మేయర్. క్రింది వాటిలో పరోక్ష ఎన్నికల ద్వారా ఎన్నికయ్యేవారు ఎవరు అంటే మేయర్. నెక్స్ట్ క్వశ్చన్, 1873లో గులాంగిరి అనే గ్రంథంలో కుల వ్యవస్థను ఖండించింది ఎవరు అంటే జ్యోతిరావు పూలే. 1873లో గులాంగిరి అనే గ్రంథంలో కుల వ్యవస్థను ఖండించింది ఎవరు అంటే జ్యోతిరావు పూలే అండి. నెక్స్ట్ క్వశ్చన్, సత్నాం ఉద్యమాన్ని నడిపించింది ఎవరు అంటే ఘోసీదాస్. సత్నాం ఉద్యమాన్ని నడిపించింది ఎవరు అంటే ఘోసీదాస్. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల ఓడరేవు నగరం ఏది అంటే లోథాల్ అండి. సింధు ప్రజల ఓడరేవు నగరం ఏది? లోథాల్. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ ముస్లింల ఐక్యతకు మొదటిసారి ప్రయత్నించిన సాధువు ఎవరు అంటే కబీర్. హిందూ ముస్లింల ఐక్యతకు మొదటిసారి ప్రయత్నించిన సాధువు ఎవరు అంటే కబీర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరి కానిది గుర్తించమన్నారు. సో ఫోర్త్ వన్ వదిలేయండి, సరి కానిది. మరి సరైనవి ఏంటంటే మానవ కార్యకలాపాలు రిజర్వ్ అడవుల్లో పూర్తిగా నిషేధం. మానవ కార్యకలాపాలు రిజర్వ్ అడవుల్లో పూర్తిగా నిషేధం అండి. అండ్ అలాగే వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972లో చేయబడింది. వన్యప్రాణి సంరక్షణ చట్టం ఎప్పుడండి? 1972లో చేయబడింది. నెక్స్ట్, ఫ్లోరా అనగా నిర్దిష్ట ప్రదేశంలో పెరిగే మొక్కలు. ఫ్లోరా అనగా నిర్దిష్ట ప్రదేశంలో పెరిగే మొక్కలను ఫ్లోరా అంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు వాటి ప్రాంతాలతో జతపరచండి అని అడిగాడు. సో ఫస్ట్ వన్ సరిస్కా అనేది రాజస్థాన్ అండి. సరిస్కా అనేది రాజస్థాన్. నెక్స్ట్ చందకా దంపర అనేది ఒడిశా. చందకా దంపర అనేది ఒడిశా. నెక్స్ట్ మధుమలై అనేది తమిళనాడు. ఓకేనా? మధుమలై అనేది తమిళనాడులో ఉంది. సరిస్కా అనేది రాజస్థాన్, చందక దంపర అనేది ఒడిశా, మధుమలై అనేది తమిళనాడు. నెక్స్ట్ పెరియార్ అనేది కేరళ. పెరియార్ అనేది కేరళ, కజిరంగా అనేది అస్సాం. పెరియార్ అనేది కేరళ, కజిరంగా అనేది అస్సాం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ అడవుల్లో పెరిగే వృక్ష జాతులను సరిగా జతపరచండి.
ఇక్కడ మనం చూసుకుంటే మద్ది, టేకు, ఎర్రచందనం వచ్చేసరికి శుష్క ఆకురాల్చు అడవులండి. మద్ది, టేకు, ఎర్రచందనం అనేది శుష్క ఆకురాల్చు అడవులు. నెక్స్ట్ పత్రతీగ, బలబండి తీగ అనేది మడ అడవులు. పత్రతీగ, బలబండి తీగ అనేది మడ అడవులు. వేప, బులుసు అనేది చెట్టు అడవులు. ఓకేనా? వేప, బులుసు అనేది చెట్టు అడవులు. ఆంధ్రప్రదేశ్ అడవుల్లో పెరిగే వృక్ష జాతులు మద్ది, టేకు, ఎర్రచందనం వచ్చేసరికి శుష్క ఆకురాల్చు అడవులు. పత్రతీగ, బలబండి తీగ మడ అడవులు. వేప, బలుసు వచ్చేసరికి చెట్టు అడవులు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, అబ్దుల్ కలాం శాస్త్రవేత్తగా పొందిన పేరు ఏంటి? Missile man of India. Abdul Kalam శాస్త్రవేత్తగా పొందిన పేరు మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా. నేను ఎగ్జామ్ కి వెళ్ళిన తర్వాత తెలియని క్వశ్చన్స్ ఎలా ఆన్సర్ చేయాలనేది ట్రిక్స్ వీడియో చేశాను, అది మస్ట్ అండ్ should గా చూడండి. మ్యాథ్స్ కి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ కి సంబంధించి తెలియని క్వశ్చన్స్ ని ఎలా చేయాలని ఎగ్జాంపుల్స్ తో సహా వివరించాను, అది మస్ట్ అండ్ should గా చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, అత్యల్ప జనసాంద్రత గల రాష్ట్రం ఏది అంటే అరుణాచల్ ప్రదేశ్. అత్యల్ప జనసాంద్రత గల రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, విస్థాపన వ్యవసాయం మరియు ప్రపంచంలో వాటికి గల వివిధ పేర్లతో జతపరచండి అంటే జుమ్మింగ్ ఈశాన్య భారతదేశం, జుమ్మింగ్ ఈశాన్య భారతదేశం, రోకా బ్రెజిల్, రోకా బ్రెజిల్, మిల్ఫా మెక్సికో, మిల్ఫా మెక్సికో, లేదా మలేషియా. ఓకేనా? లేదా అనేది మలేషియా. విస్థాపన వ్యవసాయం మరియు ప్రపంచంలో వాటికి గల వివిధ పేర్లు జుమ్మింగ్ కి ఈశాన్య భారతదేశం అండి. ఈశాన్య భారతదేశంలో చేసే విస్థాపన వ్యవసాయాన్ని జుమ్మింగ్ అంటారు. రోకా అనేది బ్రెజిల్ లో చేసే విస్థాపన వ్యవసాయాన్ని రోకా అంటారు. మిల్ఫా అంటే మెక్సికోలో చేసే విస్థాపన వ్యవసాయాన్ని మిల్ఫా అంటారు. లేదాంగ్ అంటే మలేషియా, మలేషియాలో జరిపేటువంటి విస్థాపన వ్యవసాయాన్ని లేదాంగ్ అంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో పరిశుభ్రమైన నీరు పారిశుద్ధ్యం అనేది ఎన్నవ లక్ష్యం? ఆరవ లక్ష్యం అండి. ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో పరిశుభ్రమైన నీరు పారిశుద్ధ్యం అనేది ఆరవ లక్ష్యం. నెక్స్ట్, సత్యమేవ జయతే అనే శ్లోకం గల ఉపనిషత్తు ఏది అంటే ముండకోపనిషత్ అండి. సత్యమేవ జయతే అనే శ్లోకం గల ఉపనిషత్తు ఏది అంటే ముండకోపనిషత్. నెక్స్ట్, ఢిల్లీ సుల్తాన్ల పాలనా పరంగా ఎక్కువ సంవత్సరాల నుండి తక్కువ సంవత్సరాలు పరిపాలించిన వారి క్రమాన్ని గుర్తించండి. ఇక్కడ సెకండ్ వన్ తుగ్లక్ వంశం, బానిస వంశం, లోడి వంశం, సయ్యద్ వంశం, ఖిల్జీ వంశం. చూసుకోండి, ఢిల్లీ సుల్తాన్ల పాలనా పరంగా ఎక్కువ సంవత్సరాల నుంచి తక్కువ సంవత్సరాలు పరిపాలించిన వారి క్రమం వచ్చేసరికి తుగ్లక్ వంశం, బానిస వంశం, లోడి వంశం, సయ్యద్ వంశం, ఖిల్జీ వంశం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయులకు సంబంధించి క్రింది వాటిలో సరికానిది థర్డ్ వన్ అండి, అది వదిలేయండి. మరి సరైనవి ఏంటంటే రుద్రమదేవి కాలంలో ఆంధ్రదేశాన్ని సందర్శించిన యాత్రికుడు మార్కోపోలో. బొల్లి నాయకుడు జారీ చేసిన శాసనంలో రుద్రమదేవిని రుద్రమదేవి దేవ మహారాజు అని వర్ణించాడు. అలాగే మహాదేవులు యుద్ధరంగంలో మరణించారు. చూసుకోండి, రుద్రమదేవి కాలంలో ఆంధ్రదేశాన్ని సందర్శించిన యాత్రికుడు ఎవరు అంటే మార్కోపోలో. అండ్ అలాగే బొల్లి నాయకుడు జారీ చేసిన శాసనంలో రుద్రమదేవిని రుద్రదేవ మహారాజు అని వర్ణించారు. నెక్స్ట్ మహాదేవుడు యుద్ధరంగంలో మరణించారు. ఇవన్నీ కూడా కాకతీయులకు సంబంధించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి నగర పంచాయతీ కమిటీలో ఉండే సభ్యుల సంఖ్య ఎంత అంటే ఎన్నుకోబడిన సభ్యులు 10 మంది, నామినేట్ సభ్యులు 3. ఓకేనా? చూసుకోండి, ఎన్నుకోబడిన సభ్యులు 10 మంది, నామినేటెడ్ సభ్యులు 3. ప్రతి నగర పంచాయతీలో కూడా ఉండేటువంటి సభ్యుల సంఖ్య ఎన్నుకోబడిన సభ్యులు 10 మంది, నామినేటెడ్ సభ్యులు 3. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో గౌహతి హైకోర్టు పరిధిలో లేని రాష్ట్రం ఏది అంటే సెకండ్ వన్ అండి, లేదు. మరి ఏంటంటే గౌహతి హైకోర్టు పరిధిలో ఉండేటువంటి రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరాం. ఓకేనా? ఈ యొక్క గౌహతి హైకోర్టు పరిధిలో ఉండేటువంటి రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరాం. నెక్స్ట్, కల్పనా చావ్లాకు సంబంధించి సరి కానిది గుర్తించండి. ఇక్కడ మనకి థర్డ్ వన్ సరి కానిది. మరి కల్పనా చావ్లాకు సంబంధించి సరైనవి ఏంటంటే 1961 జూలై 1న హర్యానాలో జన్మించారు. అండ్ అలాగే అంతరిక్షంలో అడుగుపెట్టినటువంటి మొదటి భారతీయ మహిళ ఎవరు అంటే కల్పనా చావ్లా. ఈమెకు నాసా విశిష్ట సేవా పథకాలను కూడా ప్రదానం చేసింది. ఎవరికి? కల్పనా చావ్లాకు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, బాల్య వివాహ వ్యతిరేక చట్టం 1929 ప్రకారము స్త్రీల కనీస వివాహ వయస్సు ఎన్ని సంవత్సరాలు? 16 సంవత్సరాలు. బాల్య వివాహ వ్యతిరేక చట్టం 1929 ప్రకారము స్త్రీల యొక్క కనీస వివాహ వయస్సు ఎన్ని సంవత్సరాలంటే 16 సంవత్సరాలండి. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కు గురువుల పరంపరకు సంబంధించి సరిగ్గా ఉన్న వరుసను గుర్తించండి. Second one is the right answer. Guru Ramdas, Guru Arjun Dev, Guru Hariram, Guru Tegh Bahadur. ఓకేనా? గురు రామ్దాస్, గురు అర్జున్ దేవ్, గురు హరరామ్, గురు తేజ్ బహదూర్ ఇవి సిక్కు గురువుల పరంపరకు సంబంధించి సరిగా ఉన్నటువంటి వరుస. నెక్స్ట్, భారతీయ సంగీతానికి మూలాలు కలిగిన వేదం ఏది అంటే సామవేదం అండి. భారతీయ సంగీతానికి మూలాలు కలిగిన వేదం సామవేదం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యధిక ఉష్ణోగ్రత వ్యత్యాసాలు గల ప్రాంతాలు ఏవి అంటే టైగా. ప్రపంచంలో అత్యధిక ఉష్ణోగ్రత వ్యత్యాసాలు కలిగిన ప్రాంతాలు టైగాలండి. నెక్స్ట్, భారతదేశంలో ఎక్కువ విస్తీర్ణంలో విస్తరించి ఉన్న అడవులు ఏవి అంటే ఉష్ణమండల ఆకురాజు అడవులు. భారతదేశంలో ఎక్కువ విస్తీర్ణంలో విస్తరించి ఉన్న అడవులు ఏవి? ఉష్ణమండల ఆకురాజు అడవులు. నెక్స్ట్, మొక్కల మధ్య గల ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్టవలే ఉండే మృత్తికా క్రమక్షయ విధానం ఏది అంటే మల్చింగ్. మొక్కల మధ్య గల ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రని కట్టవలే ఉండే మృత్తికా క్రమక్షయ విధానం ఏది అంటే మల్చింగ్ అండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్ లో ఇద్దరికి షేర్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, పక్షులు జంతువులతో వ్యాపారం చేయడం నిషేధించు అంతర్జాతీయ సంస్థ ఏది అంటే CITES. ఓకేనా? పక్షులు జంతువులతో వ్యాపారం చేయటం నిషేధించు అంతర్జాతీయ సంస్థ CITES. Next question, ఇక్కడ జతపరచము అడిగారు. భూ వినియోగం, భూమి వినియోగం, భూమి ఉత్పాదక వినియోగం. భూమి వినియోగం అనేది భూమి ఉత్పాదక వినియోగం. అండ్ అలాగే హ్యూమస్ అనేది సేంద్రియ పదార్థం. హ్యూమస్ అనేది సేంద్రియ పదార్థం. రాక్ డ్యామ్లు అనేవి నేలకోత నివారించడం. రాక్ డ్యామ్లు అనేవి నేలకోత నివారించడం. జీవావరణం అనేది శిలావరణం, జలావరణం, వాతావరణం. జీవావరణం అంటే శిలావరణం, జలావరణం, వాతావరణం.
భూ వినియోగం అంటే భూమి ఉత్పాదక వినియోగము, హ్యూమస్ అంటే సేంద్రియ పదార్థము, రాక్ డ్యాములు అంటే నేలకోత నివారించడము, జీవావరణం అంటే శిలావరణం, జలావరణం, వాతావరణం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, జమ్మూ కాశ్మీర్ ను 2 కేంద్ర పాలిత ప్రాంతాలుగా విభజించిన రోజు ఏది అంటే 2019 ఆగస్టు 5. జమ్మూ కాశ్మీర్ ను 2 కేంద్ర పాలిత ప్రాంతాలుగా విభజించిన రోజు 2019 ఆగస్టు 5 అండి. నెక్స్ట్ మహాజనపదాలు వాటి రాజధానులతో జతపరచండి. గాంధార వచ్చేసరికి తక్షశిల అండి, అవంతి వచ్చేసరికి ఉజ్జయిని, కోసల ప్రవస్తి, మత్స్య విరాట నగరం, సూరసేన మధుర. ఓకేనా? గాంధార వచ్చేసరికి తక్షశిల, అవంతి ఉజ్జయిని, కోసల ప్రవస్థి, మత్స్య విరాట నగరం, సూరసేన మధుర. అండ్ మన ఛానల్లో ఆల్రెడీ అన్ని సబ్జెక్ట్స్ కి సంబంధించి ఇదే విధంగా మీకు ఫాస్ట్ ఫార్వర్డింగ్ క్వశ్చన్స్ చేస్తున్నాను, ఇంతకు ముందు విధానంగా ఎంసీక్యూస్ చేస్తున్నాను, quick revision classes, quick revision marathon bits videos అన్ని కూడా ఆల్రెడీ నేను కంప్లీట్ చేసేసాను. ప్రతి వీడియో డిస్క్రిప్షన్ లో లింక్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాను, మీరు చూడటం లేట్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, కువ్వత్ ఉల్ ఇస్లాం మసీదు యొక్క దక్షిణ ప్రవేశ ద్వారం ఏది? అలై దర్వాజా. కువ్వత్ ఉల్ ఇస్లాం మసీదు యొక్క దక్షిణ ప్రవేశ ద్వారం అలై దర్వాజా. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారత రాజ్యాలు వాటి రాజధానుల్లో సరి కానిది వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి. మరి సరైనవి ఏంటంటే పశ్చిమ చాళుక్యులు కళ్యాణి, హొయసాలులు ద్వార సముద్రము, పాండ్యులు మధురై. దక్షిణ భారత రాజ్యాలు వాటి రాజధానుల్లో సరైనవి పశ్చిమ చాళుక్యులు కళ్యాణి, హొయసాలు ద్వార సముద్రము, పాండ్యులు మధురై. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో లోక్సభ యొక్క అధికారం ఏది అంటే ఫోర్త్ వన్ అండి. పై ఇవన్నీ కూడా అధికారాలను కలిగి ఉంది. ఏంటంటే ద్రవ్య సంబంధ బిల్లులపై ఆధిక్యత, కేంద్ర మంత్రి మండలిని నియంత్రించుట, ఉభయ సభల ఉమ్మడి సమావేశంలో ఆధిక్యత. ద్రవ్య సంబంధ బిల్లులపై ఆధిక్యత, కేంద్ర మంత్రి మండలిని నియంత్రించుట, ఉభయ సభల ఉమ్మడి సమావేశంలో ఆధిక్యత, ఇవన్నీ కూడా లోక్సభ యొక్క అధికారాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో భారత పౌరునికి అందుబాటులో లేని స్వేచ్ఛ ఏది అంటే సెకండ్ వన్ అండి. మరి ఏంటంటున్నాయి భారత పౌరునికి అందుబాటులో ఉండేటువంటి స్వేచ్ఛలు ఏవి? ప్రభుత్వాన్ని విమర్శించే స్వేచ్ఛ, ప్రభుత్వాలను మార్చుటకు ఉద్యమించే స్వేచ్ఛ, దేశంలో ఏ ప్రాంతానికి అయినా ప్రయాణించే స్వేచ్ఛ. ప్రభుత్వాన్ని విమర్శించే స్వేచ్ఛ, ప్రభుత్వాలను మార్చుటకు ఉద్యమించే స్వేచ్ఛ, భారతదేశంలో ఏ ప్రాంతానికైనా ప్రయాణించే స్వేచ్ఛ, ఇవన్నీ కూడా భారత పౌరునికి అందుబాటులో ఉండేటువంటి స్వేచ్ఛలు. లేని స్వేచ్ఛ వచ్చేసరికి సాయుధ విప్లవంలో పాల్గొనేటువంటి స్వేచ్ఛ, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, తల్లుల ఆస్తిలో కుమారులు కుమార్తెలకు సమాన వాటా కల్పిస్తూ చేయబడిన చట్టం ఏది అంటే హిందూ వారసత్వ చట్టం 2005 అండి. తల్లుల ఆస్తిలో కుమారులు కుమార్తెలకు సమాన వాటా కల్పిస్తూ చేయబడిన చట్టం హిందూ వారసత్వ చట్టం 2005. నెక్స్ట్, వంటగది వ్యవసాయోత్పత్తులను ప్రచారం చేయుటకు రాజ్ కుమారి దేవి స్థాపించిన సంస్థ ఏది అంటే ఆనంద్పూర్ జ్యోతి.
వంటగది వ్యవసాయోత్పత్తులను ప్రచారం చేయుటకు రాజ్ కుమారి దేవి స్థాపించిన సంస్థ ఏది అంటే ఆనంద్పూర్ జ్యోతి అండి. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ కూలీలను 19వ శతాబ్దంలో మారిషస్ తీసుకెళ్లిన నౌక ఏది అంటే జాన్ అలెన్. భారతీయ కూలీలను 19వ శతాబ్దంలో మారిషస్ తీసుకువెళ్లిన నౌక ఏది అంటే జాన్ అలెన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, వైష్ణవ సిద్ధాంతానికి పునాదులు నిర్మించి విశిష్టాద్వైత్వం బోధించిన వారు ఎవరు అంటే రామానుజాచార్యులు. వైష్ణవ సిద్ధాంతానికి పునాదులు నిర్మించి విశిష్టాద్వైత్వం బోధించినటువంటి వారు ఎవరు అంటే రామానుజాచార్యులు. నెక్స్ట్, అటపాక పక్షి సంరక్షణ కేంద్రం గల ప్రదేశం ఎక్కడ? కొల్లేరు సరస్సు. అటపాక పక్షి సంరక్షణ కేంద్రం గల ప్రదేశం కొల్లేరు సరస్సు అండి. సో మన ఛానల్ కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ప్లీజ్ మీ సబ్స్క్రైబ్ అయితే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే నాకు దాని ద్వారా ఏం రాదండి, కానీ ఒక చిన్న పేరు అండి, పేరు కోసం మాత్రమే నేను ఇలా మీ అందరికీ కూడా ఫ్రీగా సర్వీస్ అయితే చేస్తున్నాను. సో కొంతమందికైనా నేను ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే, అంతకు మించి ఇంకేం లేదండి. సో నేను కూడా అందరిలో యాప్స్ పెట్టుకుని బాగా డబ్బులు సంపాదించేదాన్నే, కానీ నాకైతే ఆ ఉద్దేశం లేదు. సో ప్లీజ్ దీన్ని గౌరవించండి. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతి వీడియో డిస్క్రిప్షన్ లో ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని కూడా లింక్స్ ఉంటాయి, అవి ఒకసారి ఎగ్జామ్కి వెళ్లే ముందు చూసేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.